తాలిబన్లతో పోరులో పాకిస్తాన్కు సౌదీ బిగ్ షాక్ ఇచ్చిందా? ఆఫ్ఘాన్ పాక్ వార్ జోన్లో దిగేందుకు రియాద్ నో చెప్పిందా? సౌదీతో రక్షణ ఒప్పందంపై పాకిస్తాన్కు క్లారిటీ వచ్చినట్లేనా? అక్టోబర్ తొమ్మిదవ తేదీన పాకిస్తాన్ జరిపిన దాడులకు రెండు రోజుల్లోనే బదులిచ్చారు తాలిబన్లు. ఈ దాడుల్లో యాభై ఎనిమిది మంది పాక్ సైనికులు హతమైనట్లు తాలిబాన్ ప్రభుత్వం ప్రకటించింది. మరో ముప్పై మందికి గాయాలయ్యాయని వెల్లడించింది. ఈ దాడులతో ఉలిక్కిపడ్డ పాకిస్తాన్ ఎదురుదాడికి దిగి సరిహద్దుల్లో ఆఫ్ఘాన్కు చెందిన సెక్యూరిటీ పోస్టులను స్వాధీనం చేసుకుంది. పాకిస్తాన్ ఖైబర్ పఖ్తూన్ఖ్వాలోని అంగూర్ అడ్డా, బాజార్, కుర్రం, దిర్, చిత్రాల్, బలోచిస్తాన్లోని బారంచా పోస్టులపై ఆఫ్ఘాన్ విరుచుకుపడింది. డ్యూరాండ్ లైన్ వెంట జరిగిన ఈ దాడుల్లో ఇరవై పాక్ అవుట్ పోస్టులు ధ్వంసమయ్యాయని తాలిబాన్ ప్రభుత్వాధికార ప్రతినిధి జబీహుల్లా ముజాహిద్ తెలిపారు. పలు ఆయుధాలను, యుద్ధ సామాగ్రిని స్వాధీనం చేసుకున్నామని వెల్లడించారు. ఈ ఆపరేషన్లో తొమ్మిది మంది తమ సైనికులు మరణించారని, పదహారు మంది గాయపడ్డారని తెలిపారు. అక్టోబర్ తొమ్మిదిన తమ దేశంపై పాకిస్తాన్ జరిపిన దాడులకు ప్రతీకారంగా ఈ చర్యలకు పాల్పడ్డామని ఆఫ్ఘాన్ రక్షణ శాఖ వెల్లడించింది. మళ్లీ పాక్ మాపై దాడులకు దిగితే మరింత తీవ్రంగా ప్రతీకార దాడులు చేస్తామని హెచ్చరించింది. మరోవైపు ఎటువంటి కవ్వింపులు లేకున్నా ఆఫ్ఘాన్ తమపై దాడి చేసిందని, పౌరులపై కాల్పులు జరిపిందని పాకిస్తాన్ హోంమంత్రి మోసిన్ నఖ్వీ ఆరోపించారు. మా పౌరులపై ఆఫ్ఘాన్ దళాలు కాల్పులు జరపడం అంతర్జాతీయ చట్టాలను ఉల్లంఘించడమే. మా దళాలు దీనికి గట్టిగా సమాధానం చెప్పాయని వివరించారు. ఆఫ్ఘనిస్తాన్లోని కార్లాచి, బారాంచా సెక్టార్లలో దొరాన్ మేలా, తుర్ఖంజాయ్, ఆఫ్ఘాన్ షహీదన్, జాండోసర్ తదితర పోస్టులు ధ్వంసమయ్యాయి. ఆఫ్ఘాన్ దాడిలో తమ సైనికులు ఇరవై మూడు మంది మరణించారని, ఇరవై తొమ్మిది మంది గాయపడ్డారని, తాము చేసిన ప్రతీకార దాడుల్లో రెండు వందల మంది తాలిబన్లు, దాని అనుబంధ ఉగ్రవాదులు మృతి చెందారని పాక్ సైన్యం ప్రకటించింది. ఇరవై ఒక్క ఆఫ్ఘాన్ స్థావరాలను స్వాధీనం చేసుకున్నామని వివరించింది. దాడుల్లో ఆఫ్ఘాన్కు తీవ్ర నష్టం జరిగిందని తెలిపింది. దాడులకు శతఘ్నులను, యుద్ధ ట్యాంకులను, భారీ ఆయుధాలను, డ్రోన్లను వినియోగించామని సైన్యం చెప్పుకుంది. దీనివల్ల ఆఫ్ఘాన్లోని పోస్టులను ఉగ్రవాదులకు భారీ నష్టం జరిగినట్లు పేర్కొంది. ఎప్పట్లానే పాక్ సైన్యం ప్రకటనలకు ఆధారాలు లేవు. ఎందుకంటే ఈ ఘర్షణలో ఘోరంగా దెబ్బలు తినది పాకిస్తానే. కొందరు సైనికులు కూడా తాలిబన్ల చేతికి చిక్కారు.
తాలిబన్ల చేతిలో చావు దెబ్బలు తిన్న పాకిస్తాన్కు అంతకు మించిన షాక్ సౌదీ ఇచ్చింది. తాలిబన్లు ఎప్పుడైతే భీకరంగా విరుచుకుపడ్డారో అప్పుడే సైనిక ఒప్పందాన్ని గుర్తు చేస్తూ తక్షణ సహాయం కోసం పాకిస్తాన్ ప్రధాని సౌదీ అరేబియా విదేశాంగ మంత్రికి ఫోన్ చేశారు. తమపై దాడి జరిగిందని ఒప్పందం ప్రకారం సౌదీ సాయం అందించాలని కోరారు. కానీ పాకిస్తాన్కు ఊహించని షాక్ ఎదురైంది. ఈ దాడి విషయంలో పాకిస్తాన్కు సాయం అందించడానికి సౌదీ ఒప్పుకోలేదు. సౌదీ అరేబియా విదేశాంగ మంత్రి స్పందిస్తూ రెండు దేశాలు సంయమనం పాటించాలని మాత్రమే సూచించారు. అంటే తమ ఒప్పందం ప్రకారం సైనిక చర్యకు మద్దతివ్వడానికి బదులు శాంతియుత పరిష్కారం వైపు మొగ్గు చూపారు. సౌదీ అరేబియా తీసుకున్న ఈ నిర్ణయంపై పాకిస్తాన్ చాలా ఇబ్బంది పడుతోంది. సైనిక పరంగా పూర్తి మద్దతు లభిస్తుందని నమ్మిన పాకిస్తాన్కు కీలక సమయంలో సౌదీ కేవలం సంయమనం పాటించమని చెప్పడం మామూలు దెబ్బ కాదు. గత నెలలోనే పాక్ సౌదీ అరేబియా మధ్య వ్యూహాత్మక రక్షణ ఒప్పందం కుదిరింది. Saudi crown prince Mohammed bin Salman, Pakistan ప్రధాని షహబాజ్ షరీఫ్ ఈ రక్షణ ఒప్పందంపై సంతకం చేశారు. ఈ ఒప్పందం ఇరు దేశాల మధ్య రక్షణ సహకారాన్ని పెంపొందించడం, ఏదైనా దురాక్రమణ ఎదురైనప్పుడు దానికి వ్యతిరేకంగా ఉమ్మడిగా పోరాడటాన్ని లక్ష్యంగా పెట్టుకుందని సౌదీ ప్రెస్ ఏజెన్సీ ప్రకటనలో తెలిపింది. వివరంగా చెప్పాలంటే ఆపరేషన్ సింధూర్ వంటి దాడి సమయాల్లో రెండు దేశాలు ఏకమై ప్రత్యర్థిపై దాడి చేస్తాయన్నమాట. అది ఇండియా అయినా సరే. అందుకే ఈ డీల్పై భారత్ కూడా రియాక్ట్ అయింది. సౌదీ పాకిస్తాన్ ఒప్పందం ప్రభావాన్ని అర్థం చేసుకునేందుకు ప్రయత్నిస్తున్నామని వెల్లడించింది. కానీ సౌదీ మాత్రం మిగతా ఒప్పందాల్లానే ఇది కూడా అని కొట్టిపారేసింది. చివరకు చెప్పినట్టే తాలిబన్లతో పోరు విషయంలో సంయమనం పాటించమని ప్రకటిస్తూ పాకిస్తాన్ ఆశలపై నీళ్లు జల్లింది. భవిష్యత్తులోనూ పాకిస్తాన్కు సౌదీ నుంచి ఎటువంటి సైనిక మద్దతు రాదు. సమస్య సౌదీ వరకు వస్తే తప్ప.